హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే వసుధార ఇంటికి చేరుకుంటుంది. రిషి ఫోటో దగ్గరికి వచ్చి, ఏంటి సార్, ఏంటి నవ్వుతున్నారు? మీరు ఎక్కడో ప్రశాంతంగా ఉన్నారు సార్. ఎన్నో బాధ్యతలు నా మీద వదిలేసి మీరు ఎక్కడో ఉంటే ఎలా సార్? మీరు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన డిబిఎస్టి కాలేజీని ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ సొంతం చేసుకోవాలని కొంతమంది దుర్మార్గులు తిరుగుతున్నారు సార్. ఈ వసుధారాకి ఏదైనా కష్టం వస్తే ఖచ్చితంగా మీరు పక్కనే ఉండి ఆ కష్టాన్ని తీర్చేవారు. ఇప్పుడు మీరు మాత్రం రావడం లేదు. ఎందుకు సార్? నా మనసు బలంగా మీరు బ్రతికి ఉన్నారని చెప్తుంది. మామయ్య గారు కూడా మీరు బ్రతికి లేరు అంటున్నారు. కానీ నా మనసు మాత్రం మీరు ఎక్కడో క్షేమంగా ఉన్నారని నాకు అనిపిస్తుంది. మీరు చెప్పే ప్రతి మాట గుర్తుపెట్టుకుని కాలేజీని ముందుకు తీసుకువెళ్ళాలనుకుంటున్నాను. నాకు ధైర్యాన్ని ఇవ్వండి. మీరు తిరిగి కాలేజీలో అడుగు పెట్టేసరికి మీరు అనుకున్న పనులన్నీ ఈ వసుధార చేసి మీ ముందుకి తీసుకొస్తుంది సార్. ఒక మిషన్ ఎడ్యుకేషన్, ఇలా ఎన్నో మీరు అనుకున్నవన్నీ నేను పూర్తి చేస్తాను అని చెప్పి మనసులో పాపం రిషి ఫోటో వైపు చూస్తూ అనుకుంటూ ఉంటుంది వసుధార. ఇంతలో మహేంద్ర వస్తారు. అమ్మ వసు, ఎందుకు బాధపడుతున్నావు అని అంటారు. ఏం చేయను మామయ్య, మీరందరూ కలిసి ఆ మనుని బోర్డు మెంబర్గా చేశారు. ఇప్పుడు నేనేం చేయగలను అని అంటుంది వసుధార. అమ్మ వసుధార, కొంతమంది కళ్ళతో మనం చూస్తే వాళ్ళు మంచివారిలా అనిపిస్తారు. కానీ వాళ్ళ వెనకాల చాలా కుట్రలు ఉంటాయి. కానీ మను మాత్రం అలా అనిపించటం లేదు అని అంటారు మహేంద్ర. మావయ్య, మీరు ఇలాగే భద్రాని ఇంకొంతమందిని నమ్మారు. ఆఖరికి శైలేంద్ర ఎంత దుర్మార్గుడు, పైకి మాత్రం ఏమీ ఎరగనట్టు మంచితనం ముసుగులో ఉంటారు. కానీ వాళ్ళందరికంటే కాలహంతకుడు మను అని అంటుంది. అమ్మ వసుధారా, వీళ్ళందరి గురించి మనకు తెలుసు కాబట్టి వాళ్ళ బండారం బయటపడింది. కానీ మను మన కాలేజీని కాపాడారు. తన ప్రతి మాట రిషిలాగే చెప్తున్నాడు, ధైర్యంగా చెప్తున్నాడు, ధైర్యంగా చేస్తున్నాడు. రిషికి నిజం తెలిస్తే ఎలా ప్రవర్తిస్తాడో సేమ్ అలాగే ప్రవర్తిస్తున్నాడు మను. ఎక్కువగా తన గురించి ఆలోచించి నీ మనసులో నెగిటివిటీని తెచ్చుకోకు అని అంటారు మహేంద్ర. మామయ్య, అనుపమ మేడం ఏంటి కనిపించటం లేదు ఇంటికి వచ్చినప్పటి నుండి అని అంటుంది. ఓ అనునా, తనకు తెలిసిన వారింటికి వెళ్ళిందమ్మా, రేపొస్తుందంట అని చెప్పి అంటారు మహేంద్ర. అవునా మామయ్య అని వసుధార లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతలో ఇక మహేంద్ర ఆలోచిస్తూ ఉంటారు. మను వచ్చినప్పటి నుండి ఇటువైపు అనుపమ ఏదో తేడాగా ఉంది, ఏం చెప్పినా సరే విననట్టు ఉంటుంది. తరువాత సమాధానం చెప్తుంది. మనుకి అనుపమకి ఏదైనా సంబంధం ఉందా? తనకి తెలిసిన వాడేనా మను? అందుకే మా దగ్గర ఏమీ చెప్పలేకపోతుందా? ఒకవేళ అనుపమకి తెలిసిన వారైతే భయమే లేదు. వసుధార భయపడుతున్నట్టు అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. అనుపమకి తెలిసిన వారు అంటే ఖచ్చితంగా తనకి దగ్గర వారై ఉంటారు. ఈ విషయం అనుపమని అడగాలి. రేపు వస్తే ఖచ్చితంగా మను నీకు తెలుసు కదా అని అడుగుతాను. తనకు తెలుసంటే తెలుసని చెప్తుంది, లేకపోతే లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు మహేంద్ర. ఇది ఇలా ఉండగా అనుపమ వాళ్ళ పెద్దమ్మ దగ్గరికి వస్తుంది. ఇంతలో మను వస్తారు. మీరు వస్తారని నాకు తెలుసు అని అంటారు మను. చూడు మను, కాలేజీలో నీతో మాట్లాడాలి అంటే ఖచ్చితంగా కుదరలేదు. నీకు నాకు సంబంధం ఉంది అంటే ఖచ్చితంగా వసుధార మహేంద్ర నన్ను అనుమానిస్తారు. అయినా నువ్వెందుకు డిబిఎస్టి కాలేజీకి వచ్చి బోర్డు మెంబర్ అయ్యావు అని అంటుంది. మీకు ప్రాబ్లం ఉండదని చెప్తున్నాను, అయినా మీకు నేను సమాధానం ఇప్పుడు చెప్పను అని అంటారు. కాలేజీలో ఇదే మాట చెప్పావు పెద్దమ్మ, మనుకి కాలేజీ సమస్యని ఎందుకు చెప్పారు అని అంటుంది. చూడమ్మా అనుపమ, అది కాలేజీ సమస్య, అందుకే మనుని పంపించాను. రిషి చనిపోయాక ఆ కాలేజీని వసుధార ఒక్కతే చూసుకోలేదు. వసుధారాకి తోడుగా అలాగే తన సమస్యని పట్టించుకునే వాళ్ళ మను ఉంటాడు, తప్పేముంది అని అంటుంది. ఆపు పెద్దమ్మ, అలా అనద్దు. ఈ రోజుల్లో అలాంటివి ఎవరికీ నచ్చడం లేదు. మను, ఇంకా వసుధారాని నువ్వు ఇబ్బంది పెట్టద్దు. నువ్వు అక్కడికి వస్తే తనకి నచ్చటం లేదు. రిషి దూరమయ్యాక తన మనసే ఎలాగో ఉంటుంది. రిషి బ్రతికే ఉన్నాడని చెప్పి తన మనసు చెప్తుంది. అందుకే తన్ని బాధ పెట్టద్దు, నువ్విక ఆ కాలేజీ వైపు రావద్దు అని అంటుంది అనుపమ. ఆపండి, నన్ను కాలేజీకి రావద్దని చెప్తున్నారు, మీరు మాత్రం అక్కడికి ఎందుకు వెళ్తున్నారు? సరే వెళ్తున్నారు వస్తున్నారు. సమస్య ఏదైనా వస్తే సమస్యలో పూర్తిగా లీనమైపోయాక అంతా అయిపోయాక నాలాంటి వారు వచ్చినా ఉపయోగం ఉండదు. అసలు మీ ప్రాణ స్నేహితురాల్ని చంపిన ఆ శైలేంద్రని ఇంకా మీరు నించోపెట్టి ఎందుకు నీతి బోధనలు చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు అని అంటారు మను. ఒక్కసారిగా అనుపమ షాక్ అవుతుంది. మను, ఈ నిజం నీకెలా తెలుసు అనగానే, నిజం తెలుసుకోవాలి అంటే ఎంతసేపు, మీ ప్రాణ స్నేహితురాలు జగతి మేడంని చంపింది వాడే. రిషి అందరికీ దూరమయ్యి చనిపోయాడో బ్రతికాడో అన్నది నిజం తెలియక ఎటువైపు మొగ్గాలో ఆలోచిస్తున్నది మీరు. ఇన్ని సమస్యలు ఉండగా కాలేజీని ఆ రాస్కెల్ చేజెక్కించుకోవాలనుకుంటున్నాడు. అలాంటప్పుడు నేను అక్కడ ఉండడం సబబే కదా అని అంటారు. సబబే, కానీ ఇప్పుడు వాటిని తవ్వుకోవడం వల్ల ఉపయోగం లేదు. రిషి కూడా నీలాగే ఇలాగే వాళ్ళ అమ్మని చంపిన వాళ్ళకి శిక్ష వెయ్యాలనుకుంటే రిషినే ఎక్కడ ఉన్నాడో తెలియకుండా ఉంది. ఇప్పుడు మహేంద్ర వసుధారకి తోడుగా ఉంటున్నాడు. వసుధార మహేంద్ర ఊరు విడిచి వెళ్ళిపోయి ప్రశాంతంగా ఉండాలనుకున్నారు. చూడు మను, నువ్వు వస్తే వసుధార బాధపడుతుంది అని అంటారు ఇక అనుపమ. చూడండి, మీరేమీ కంగారు పడి నాకు చెప్పవలసిన అవసరాలు ఏమీ లేవు. నేను ఎప్పటికీ కొన్ని బంధాల గురించి వాళ్ళంతల వాళ్ళు నోరు విప్పేదాకా నేను విప్పకూడదనుకుంటున్నాను. నేను న్యాయంగా వెళ్ళాలనుకుంటున్నాను. న్యాయం కోసం నేను ఎక్కడి దాకైనా వెళ్తాను. ఆ విషయంలో నాకు మీరు ఏం చెప్పినా నేను వినను అని అంటారు మను. అమ్మా అనుపమ, మను గురించి నీకు తెలిసిందే కదా, వాడు ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా సాధిస్తాడు. నువ్వు మను గురించి ఆలోచించి అక్కడ ఈ విషయం చెప్పకూడదు. సరే, చాలా రోజుల తర్వాత వచ్చావు, ఇంతకీ మీ నాన్నగారు వాళ్ళు ఎలా ఉన్నారు అని అంటుంది అనుపమ. చూడు పెద్దమ్మ, వాళ్ళకు కూడా మను గురించి తెలియదని మీకు తెలుసు కదా. ఇప్పుడు ఏంజిల్ పెళ్లి పెట్టుకున్నామని వసుధార వాళ్ళింటికి శుభలేఖ ఇవ్వడానికి వస్తామని డాడీ ఫోన్ చేశారు. కానీ రిషి కనిపించటం లేదు, చనిపోయాడని తెలిస్తే ఏంజిల్తో పాటు డాడీ కూడా షాక్ అవుతారు. అందుకే ఆ విషయం ఎలా చెప్పాలో నాకు అర్థం కాలేదు. నా మేనకోళ్ల పెళ్లికి నేను వెళ్ళాలనుకుంటున్నాను కానీ అని అంటుంది. చూడమ్మా, కొన్ని నిజాలు చేదుగా ఉంటాయి, కానీ ఆ నిజాలు తెలుస్తాయేమోనని భయపడే కంటే వాళ్ళకు చెప్పవలసిన పద్ధతిలో చెప్పి చూడు. ఎందుకంటే వసుధార ఇంటికి మీ డాడీ ఏంజిల్ వస్తున్నారు కాబట్టి అని అంటుంది వాళ్ళ పెద్దమ్మ. సరే పెద్దమ్మ, ఇప్పుడు టైము 9 అవుతుంది, నేను వెళ్తాను, వసుధార ఒంటరిగా ఉంటుంది అని చెప్పి ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతుంది అనుపమ. తెల్లగా తెల్లవారుతుంది. దేవయాని ఇక శైలేంద్ర దగ్గరికి వస్తుంది. మమ్మీ, కాలేజీకి ఏ ముఖం పెట్టుకుని వెళ్ళాలి? అక్కడ వాడు ఈ రోజు నుండి బోర్డు మెంబర్గా వస్తాడు. ఆ వసుధార ఎప్పటి నుండో నన్ను చులకనగా చూస్తుంది. ఎండీని అవ్వాలనుకున్న నన్ను జీరోని చేసేశారు. నేనేం చెయ్యాలి? కాలేజీకి ఎందుకు వెళ్ళాలి అని అంటారు శైలేంద్ర. చూసావా నాన్న, ఎండీ పోస్ట్ కోసం ఎన్నో నేరాలు ఘోరాలు చేసిన నువ్వే ఇలా మాట్లాడతావని అస్సలు అనుకోలేదు. ఇప్పుడు టైం ఎంత అవుతుంది అనగానే 6 o'clock అని అంటారు. మరి ఇప్పుడు ఇక్కడ ఉండడం కాదు, ఇదిగో నేను చెప్పిన ఈ సలహాతో ఒక్క దెబ్బకి 2 పిట్టలు అని అంటుంది దేవయాని. ఏంటి మమ్మీ, ఏంట సలహా అని అంటారు. సలహా కాదు, చూడు అని చెప్పి అంటుంది. ఏంటి ఇది? ఇది కాలేజీ అంతా అంటించు, ఎక్కడా కూడా ఖాళీ లేకుండా.
ఖచ్చితంగా ఒక్క దెబ్బకి రెండు పిట్టలను ఎందుకన్నానో తెలుసు కదా అని అంటారు. మమ్మీ నిజమే మమ్మీ, నేను వసుధార కోసం నువ్వు కాలేజీకి వచ్చావా అని చెప్పి ఆ మనుగాడిని అడిగితే నాకు చెంప మీద చెల్లుమనిపించాడు. ఇప్పుడు అదే నిజమని కాలేజీ అంతా ఇవి అంటిస్తాను అని అంటారు. నాన్న జాగ్రత్త, ఈరోజు కాలేజీకి వస్తారు కాబట్టి ఈరోజు వాళ్ళిద్దరూ క్లోజ్గా ఉన్నారని చెప్పి తోటి లెక్చరర్స్ దగ్గర అలాగే స్టూడెంట్స్ దగ్గర నువ్వు స్ప్రెడ్ చేయి. తర్వాత ఇలాంటి పేపర్లపై వాళ్ళిద్దరూ కలిసి ఉన్న ఫొటోసు అంటించు. అప్పుడు ఈ మ్యాటర్కి ఆ మ్యాటర్కి మ్యాచ్ అవుతుంది. వసుధార రిషి చనిపోయాక కొత్తగా మనుకి దగ్గరయ్యిందని చెప్పి ఇక అందరూ కోడైకూస్తారు. అప్పుడు వసుధార తప్పని పరిస్థితిలో ఇన్ని రోజులు తనని ఎన్ని ఇబ్బందులు పెట్టినా కాలేజీని వదలలేదు. అలాంటిది ఇలాంటి పని చేస్తుందంటే ఖచ్చితంగా కాలేజీని వదిలి ఇక ఎండి పోస్ట్ అని కూడా గుర్తురాదు, వెళ్ళిపోతుంది. ఈ మనుగాడు కూడా వెళ్ళిపోయాల్సిన పరిస్థితి వస్తుంది, సరేనా అని అంటుంది Devayani. Mummy thank you so much, అందుకే నువ్వు మమ్మీ అయ్యావు అని చెప్పి ఈ రోజు నుండే ప్లాన్ అమలు చేస్తాను మమ్మీ. అదిగో ఆ ధరణి మన ప్లాన్ని విని చెడగొడదాం అనుకుంది. ఈ రోజు నుండి ధరణికి నేను కిస్తా పకోడీ ఇస్తాను అని చెప్పి, ఏంటి ధరణి ఏమైంది అని అంటారు. ఏంటండి మళ్ళీ ఏదో ప్లాన్ వేసి మళ్ళీ బెల్ట్తో కొట్టుకోవడం అవసరమా అని అంటుంది. అయ్యో ధరణి, నువ్వు చెప్పినట్టే మారిపోవాలనుకుంటున్నాను. వసుధార ఎండీగా ఉండని, నేను ఇంట్లోనే ఉంటాను. నీకు తోడుగా కూరగాయలు కట్ చేస్తూ ఇంటికి అలాగే కాఫీలు తీసుకొచ్చి ఇవన్నీ చేస్తాను ధరణి, సరేనా అని అంటారు. సరేనండి అని అంటుంది ధరణి. అంటే నేను ఇంట్లో పాచి పనులు చేసుకోవాలని అనుకుంటుంది. ధరణి, నా మనసులో ఉన్నది నీకు చెప్తే ఖచ్చితంగా నువ్వు మనసులో నేను చేసే పని అవ్వకూడదని కోరుకుంటున్నావు, అందుకే నేను నీకు చెప్పను అని చెప్పి మనసులో అనుకుంటారు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా వసుధార మను ఇద్దరు కాలేజీకి చేరుకుంటారు. ఇక స్టాఫ్ అలాగే ఇక స్టూడెంట్స్ అందరూ ఇక రిషి సార్ లేరు. కొత్తగా వచ్చిన మను సార్కి ఏమీ తెలీదు. వసుధార మేడం రిషి సార్ చనిపోయినప్పటి నుండి చనిపోలేదు అని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. ఈ కాలేజీకి ఈ దుస్థితి పట్టింది, అనవసరంగా ఈ కాలేజీలో చదువుకున్నాము, ఇక పరీక్షలు ముందు ఉన్నాయి, ఇప్పుడు మా మైండ్ అంతా వీళ్ళు ఏం చేస్తారు రోజుకొకటి అని చెప్పి మీ మీదే ఉన్నాయి. రిషి సార్ లేకపోయినా మాకు ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు అని అంటారు స్టూడెంట్స్. వసుధార షాక్ అయిపోతుంది. ఎన్నిసార్లు చెప్పాలి రిషి సార్ చనిపోలేదు, బ్రతికే ఉన్నారు, అయినా మీరు బాగా చదవాలని రిషి సార్ కోరుకున్నారు, మీకేమీ ఏమీ లోటు చేయటం లేదు కదా అని అంటారు. మేడం మీరేమీ లోటు చేయటం లేదు, రిషి సార్ ఉన్నప్పుడు ఎగ్జామ్స్ ముందు ఎన్ని క్లాసులు పెట్టేవారు, ప్రతి క్లాస్కి అసలు ఎంత బాగా చెప్పేవారు, అందరూ సమానమైన మార్కులు వచ్చేటట్టు చేసేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి కాలేజీలో లేదు, మేమందరం ఫెయిల్ అవుతాము, ఫెయిల్ అయ్యే ఎగ్జామ్స్ రాయడం ఎందుకు మేడం అని అంటారు. ఒక్కసారిగా మను వస్తారు. ఏంటి ఫెయిల్ అయ్యే ఎగ్జామ్స్ రాయడం ఎందుకని ముందే రాయకుండా హ్యాపీగా ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా అని అంటారు. చూడండి సార్, మీరు కొత్తగా వచ్చారు, ఈ కాలేజీ పరిస్థితి మీకు తెలీదు. రిషి సార్ ఉన్నప్పుడు, జగతి మేడం ఉన్నప్పుడు ఈ కాలేజీలో చదవాలన్న కోరిక, అందరికీ గోల్డ్ మెడల్ రావాలన్న కోరిక, ఇలా ఎన్నో ఆశలతో ఈ కాలేజీలో అడుగుపెట్టాము. మరి ఇప్పుడు మా భవిష్యత్తుకి దారి కనిపించడం లేదు అనగానే అప్పుడు రిషి సార్ చేసిన అన్ని విధాలు ఇప్పుడు జరుగుతాయి అని చెప్పి చెప్తున్నాను. అలాగే అంతకంటే ఎక్కువ మార్కులే వస్తాయనుకుంటున్నాను. రిషి సార్ వదిలేసిన వెళ్ళిన బాధ్యతలన్నీ నేను తీసుకోబోతున్నాను. మిషన్ ఎడ్యుకేషన్ కోసం కొంతమంది విద్యార్థులను నియమించాను. అలాగే రిషి చిరకాల కోరిక ఉచితంగా పేద విద్యార్థులు డాక్టర్ అవ్వడం, అలాంటివి మధ్యలోనే ఆగిపోయాయి. వాటిని పైకి తీసుకుని వస్తాను. ఈ కాలేజీ నుండి వెళ్ళాలనుకున్న చాలామంది విద్యార్థులు వెనక్కి వచ్చి మరింత మందికి చదువు చెప్పే విధంగా నడిపించాలనుకుంటున్నాను. నా మాట మీద మీకు గౌరవం ఉంటే మీ క్లాసులకి మీరు వెళ్ళండి. కొత్తగా కొంతమంది ఎంప్లాయీస్ని ఈ రోజు నుండే రప్పించాను. మీకు స్టడీ అవర్స్ ఉంటాయి. అలాగే ఎగ్జామ్స్కి కావలసిన అన్ని సౌకర్యాలు ఈ కాలేజీనే భరిస్తుంది. మీరు వెళ్ళండి. ఉచితంగా బస్సులు కూడా ఈ రోజు నుండి స్టార్ట్ అవుతున్నాయి. ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళడం, అలాగే అటువైపు నుండి కూడా ఫ్రీ బస్సులో రావడం, ఇలా ఎన్నో ఎన్నో కార్యక్రమాల్ని ఇకపై చేపట్టబోతున్నాము. ఇక వసుధారా మేడంని మీరు అడిగి లాభం లేదు అని అంటారు. సార్, మీ మాటలు వింటుంటే మాపై మాకు నమ్మకం వస్తుంది. ఖచ్చితంగా మెరుగైన లెక్చరర్స్తో మాకు స్టడీ అవర్స్ని చెప్పిస్తాము అంటున్నారు. ఓకే సార్, మీరు చెప్పినట్టే మేము క్లాసులకి వెళ్ళిపోతాము అని చెప్పి విద్యార్థులు వెళ్ళిపోతారు. వసుధార, ఏంటి మీరు మాయ మాటలు చెప్తే వాళ్ళు నమ్మారేమో, నేను నమ్మను అని అంటుంది. మేడం, మీరు నన్ను నమ్మద్దు. మీకు కాలేజీ ముందుకు వెళ్ళడమే కావాలి కాబట్టి అదే మీరు చెయ్యండి, నేను నా పని చేసుకుంటాను అని అంటారు మను. ఇక మను వైపు కోపంగా చూస్తూ క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది. ఇక మను రిషిని గుర్తు చేసుకుంటారు. రిషి కాలేజీలో ఎలా ఉన్నది, అసలు కాలేజీని ఎలా తను మలుపు తిప్పుకున్నది, కాలేజీలో ప్రతి స్టూడెంటు ఎలా తను చెప్పిన మాటకి కట్టుబడి ఉండడం, తన ఆలోచనలు అన్నీ ఇక ఆ కాలేజీలో బేరే చేసుకుని తను ఆలోచిస్తూ ఉంటారు. అందుకే రిషి సార్ గ్రేట్ అయ్యారు. రిషి సార్ లేని లోటు కాలేజీలో కనిపిస్తుంది. ఆ లోటుని నేను భర్తీ చేయాలి. రిషి పేరనేది లేకుండా మను పేరు రావాలి. కానీ ఒకటి మాత్రం నిజం, వసుధార అన్ని విధాలా సపోర్ట్ చేస్తుంది కానీ రిషి బ్రతికే ఉన్నాడని తన మనసుకి మాత్రం తను సరిపెట్టుకోలేకపోతుంది. ఎలా? రిషి బ్రతికే ఉన్నాడు కాబట్టి. రిషి సార్, మీ మీద నాకు కోపం లేదు, పగ లేదు.
ప్రేమ లేదు. కానీ మీరు డిబిఎస్డి కాలేజ్ ఎండీగా ఉండి ఎన్నో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు. కానీ నాకేమీ లేవు కదా సార్. కానీ మన ఇద్దరం ఒకే తండ్రి కొడుకులం సార్. మీకేమో పదవి అలాగే పేరు ప్రతిష్ట, మరి నాకు అమ్మ అని పిలిపే దూరమైంది. నాన్న అని నాకు తెలిసిన కొన్ని రోజులే ఇక మిమ్మల్ని దూరం చేయాలనుకున్నాను. నేనేంటి అన్నది ఇక్కడున్న వారికి తెలియాలనిపించిందని అనుకున్నాను. అందుకే మన ఇద్దరం అన్నదమ్ములం. నిజం చెప్పాలంటే నేనే నీకు అన్నయ్య. నీ భార్య వసుధార దేవత, దేవతలాంటి వసుధారని చేసుకొని నువ్వు దేవుడు అయిపోయావు రిషి సార్. తను కష్టాల్లో ఉంది. ఆ కష్టాలు ఖచ్చితంగా నేను రూపు మాపేస్తాను. ఆడవారు కష్టాల్లో ఉంటే అవి శ్రీకృష్ణ భగవంతుడే ఆ కష్టాల్ని పక్కన పెట్టి దేవుడైపోయాడు. నేను వసుధార మేడం కష్టాల్ని తీరుస్తాను. కానీ మీ పోస్టుని నేను తీసుకుంటాను. ఈ కాలేజీలో రిషి పేరు వినిపించకుండా మను పేరు వచ్చేటట్టు నేను చేసుకుంటాను అని చెప్పి ఇక రిషిని గుర్తు చేసుకుంటూ ఇక అనుకుంటారు మనసులో మను. ఈవినింగ్ అవుతుంది. అనుపమ ఏంజిల్ పెళ్లి పత్రిక తీసుకుని వస్తుంది ఇక ఇంటికి. అనుపమ మేడం, ఏంజిల్కి పెళ్ళా అని అంటుంది. అవును వసుధారా, రిషి గురించి ముకుల్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పారు. రిషి గురించి విని చాలా బాధపడింది ఏంజిల్. పెళ్ళే ఆపేస్తానని అంది. కానీ డాడీ తన పెళ్ళిని తనకు నచ్చినట్టు ఒప్పుకున్నారు. రిషి ఎక్కడున్నా నువ్వు పెళ్లి చేసుకుంటే సంతోషపడతారని పెళ్లికి ఒప్పించారు. వస్తారా, మనం పెళ్లికి వెళ్దామా అని అంటుంది అనుపమ. ఇక మహేంద్ర అంటారు, వెళ్దాం అనుపమ, ఎందుకంటే వసుధార చాలా రోజుల నుండి కనీసం నవ్వడమే మర్చిపోయింది, ప్రశాంతంగా ఉండడమే మర్చిపోయింది. కొన్ని రోజులు వరంగల్లో ఉన్నా తన మనసు బాగుంటుందేమో అనగానే, మామయ్య వరంగల్ పెళ్లికి వెళ్దాము, కానీ నేను అక్కడ ఉండడం కోసం ఏంజిల్ పెళ్లి చూసి రావాలి. ఒకప్పుడు రిషి సార్ ఏంజిల్ పెళ్లికి పిలవమని చెప్పారు. మంచి వ్యక్తిని పరిచయం చేస్తే దగ్గరుండి నేనే పెళ్లి చేస్తానన్నారు. అందుకే ఏంజిల్ పెళ్లికి ఖచ్చితంగా వెళ్దాము అని అంటుంది. సరేమ్మా వసుధారా, ప్రశాంతంగా ఉండు. కాలేజీ విషయంలో మను అన్ని విధాలా సహకరిస్తాడని నాకు అర్థమవుతుంది. ఇక కాలేజీలో శైలేంద్ర ఆటలు సాగవు అని అంటారు మహేంద్ర. మామయ్య, అసలైన హంతకుడు ఆ మనునే. ఖచ్చితంగా రిషి సార్ని తనే ఏదైనా చేసుంటాడు. తన్ని గట్టిగా నేను నిలదీస్తాను, బయటపడక తప్పదు. అందుకే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ చేశాను. ఖచ్చితంగా మను మనసులో ఉన్న రిషి సార్ ఎక్కడ ఉన్న సంగతి తెలుసుకుంటాను అని మనసులో అనుకుంటుంది వసుధార. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.